హలో హాయ్ అండి. ఇవి చెన్నమల్లి పూలు మాల అయితే గుచ్చాను అనమాట. ఈరోజు మంగళవారం రోజుసుబ్రహ్మణ్యం స్వామికి వేసిండే మాల అయితే నాకు కస్టమర్ అయితే ఇచ్చిందండి, రెండు మూరల పూలు. ఇంక ఈ రోజు అయితే ఆ పూలతోనే పూజ అయితే చేశాను, గన్నేరు పూలతో కానీ. ఇంకా నేనైతే కనుక దీపాలకైతే మొత్తం క్లీన్ చేసుకుని అంతా రెడీ చేసుకునేనానండి. ఇంకైతే కనుక దీపాలు అయితే కనుక అంతా పెట్టేసి, ఇంక నేనైతే ఇక్కడ పెట్టిన అయితే మామూలుగా పెట్టాను కదండి ఇత్తల దీపాలు, అవి అయితే నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఇంక ఈ మట్టి దీపాలు కానీ వెలిగించాను. ఈసారి చెనమల్ల పూలతో డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఈ స్టిక్స్ అయితే నేను డిమార్ట్లో తీసుకున్నాను. చాలా స్మెల్ అండి, కప్స్ కన్నా చాలా స్మెల్గా ఉన్నాయన్నమాట ఇవి, అంత బాగుండాయండి. ఈ వారం అయితే నాకు పూజ ఇంకా బాగా నచ్చింది. నేను రావకాలంలో దీపాలు పెట్టాను ఒక సంకల్పం కోసం అన్నాను కదా, అదైతే కన్నా మాకైతే కన్నా చాలా బాగుందండి. అందుకనేసి నేను ఇంకా ప్రతి ఒక్క మంగళవారం ఖచ్చితంగా కుమారస్వామికి మేము బయట వెళ్ళాల్సింటే కూడా పూజ చేసుకునే వెళ్తానమాట. తెల్లవారితో లేసన్నా చేసుకుంటాను, అంత బాగా ఉందన్నమాట. మాకు మాకంతా మంచిగా జరిగింది. మీకు ఎవరన్నా పాటించాలనుకుంటే కన్నా పాటించండి. మంగళవారం రోజు మీరు ఆరు పెట్టిన.